రెండు వేల పంతొమ్మిదిలో నెరవేరని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదని తెలుగుదేశం పార్టీ అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంటరీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు పేర్కొన్నారు. జగన్ సర్కారు రాష్ట్ర ప్రజలకు కక్షపూరిత ధోరణితో అణగదొక్కుతున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై దాడులు, జైలుకు పంపడం జరుగుతుందన్నారు. దేశంలో ఇలాంటి నియంత పాలన ఎక్కడా లేదన్నారు. వైసీపీ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను ఎమ్మెల్యేలు రుద్ది ట్రాన్స్ఫర్ పర్వానికి జగన్ సర్కారు తెరదించిందన్నారు. ఒక నియోజకవర్గంలోని చెత్తను ఇంకొక నియోజకవర్గంలో వేస్తే సుగంధ పరిమళాలు చెందవన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీ కార్యకర్తలు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తుంటే పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు పాడి కట్టడం ఖాయమన్నారు.
అందువల్ల ఇవాళ మీరు గమనిస్తే కనుక రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకైక ఆలోచనతో ఉన్నారు. ఈ నాశనమైనటువంటి ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కనుక అది కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని ప్రజలు, ప్రతిపక్షాల నాయకులు అందరూ కూడా నమ్మి ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి రావడానికి అందరూ క్యూ కట్టినారు. ఇది కేవలం ఏ స్వార్థంతో జరిగేటటువంటిది కాదు. ఏకపక్షంగా ఒకే తీర్మానం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించాలంటే కనుక అది చంద్రబాబు నాయుడు వల్ల సాధ్యము, అది కూడా అంత మేధావి కష్టపడితేనే సాధ్యమవుతుంది అన్నటువంటి నిర్ణయానికి ప్రజలు వచ్చినారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఆదరణ పెరుగుతూ ఉంది. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇవాళ మేము భవిష్యత్ బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేటువంటి పథక ప్రోగ్రాం కింద పేద ప్రజలందరినీ టచ్ చేస్తున్నాం. సంక్షేమ పథకాల వలన మీ జీవితాలు ఏమైనా బాగుపడినాయా అంటే కనుక వాళ్ళందరి నోటి నుంచి ఒకటే మాట, పైనుంచి బటన్ నొక్కి పది రూపాయలు ఇస్తే కింది నుంచి వంద రూపాయలు లాక్కుంటున్నారు. అన్ని ధరలు పెరిగిపోయినాయి, ఎక్కడ కూడా జీ అస్తవ్యస్తం అయిపోయింది. కరెంటు ధరలు కరెంటు ధరలు పెంచినారు, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచినారు, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. ఇటువంటి పెరిగినటువంటి వాటికి అవసరాలకు మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇవాళ పారిశుద్ధ కార్మికులు రోడ్డుకెక్కినారు. ఇవాళ పారిశుద్ధ్య కార్మికులు లేకపోతే కనుక ప్రజల యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. వాళ్ళ అవసరం ఈ సమాజానికి ఎంతైనా ఉంది. వాళ్లను మనం అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వర్గంగా ఏదైనా వాళ్ళకి సమస్య వస్తే కనుక వెంటనే పరిష్కరించాల్సింది పోయి ఇవాళ దాదాపు పదో రోజు వాళ్ళ సమస్యలు పట్టించుకోవడంలో ఎక్కడ ఉన్నటువంటి చెత్త అక్కడ ఉండిపోయింది, ప్రజల ఆరోగ్యం దెబ్బతినింది. ఈ విధంగా ప్రజలతో సంబంధాలు తెంచుకున్న వైసీపీ ప్రభుత్వం అటు పేదల యొక్క సంక్షేమాన్ని చూడడం లేదు, ఎక్కడ కూడా అభివృద్ధి లేదు.
ప్రజలతో మమేకమై ముద్దులు పెడుతూ అలివిగాని హామీలన్నీ ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం పాలన చేతగాక, హామీలను అమలు చేయలేక కక్షపూరిత ధోరణితో అహంకారంగా ప్రవర్తిస్తూ ప్రజల్ని అణగదొక్కేటటువంటి పరిస్థితికి వచ్చినారు. దాని ఫలితంగా ఎవరైనా కానీ మీరు చెప్పిన హామీలు కానీ లేదా మా అవసరాలు కానీ మా హక్కులు మాకు కావాలని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళను కొట్టినారు, జైలుకు పంపించినారు, చాలామందిని చంపేటటువంటి పరిస్థితి. ఇటువంటి నియంతృత్వ పాలనని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ కూడా ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా చూడలే. బహుశా ఈ దేశంలో కూడా ఇటువంటి చేతగానటువంటి నియంత పాలన ప్రభుత్వాన్ని ఎవరూ కూడా చూడలే. అందువల్ల ప్రజల విశ్వాసం కోల్పోయి వచ్చే ఎన్నికల్లో ప్రజలు వైసీపీ ప్రభుత్వానికి పాడగట్టడానికి సిద్ధమైనారు.